ఇల్లు అనేది డబ్బులు ఉన్న వాళ్ళకి కానీ లేని వాళ్ళకి కానీ ఒక డ్రీమ్ అన్నమాట. ఇల్లు అంటేనే ఒక డ్రీమ్, మంచిగా కట్టించుకోవాలని ఒక ఇదితో ఇల్లు అయితే ఎవరైనా స్టార్ట్ చేస్తారు. నేను చాలా ఇల్లు అయితే కన్స్ట్రక్షన్ చేసినప్పుడు చూశాను. దానిలో అక్కడక్కడ ఇంట్లో ఇళ్లలో ఏదో మిస్టేక్స్ అయితే జరుగుతుంటాయి. ఆ మిస్టేక్స్ అన్నీ కలిపి ఒక వీడియో రూపంలో ఇప్పుడైతే మీ ముందుకు తీసుకొచ్చాను. ఈ వీడియో మీరు మొత్తం కనుక చూసినట్లయితే మీకు హౌస్ కన్స్ట్రక్షన్లో చాలా టైం కలిసి వచ్చిద్ది, చాలా మనీ కూడా మీరు సేవ్ చేసుకుంటారు. ఈ వీడియో మొత్తం ఎక్కడ స్కిప్ చేయకుండా చూసి మీ ఇంట్లో ఇలాంటి ఇప్పుడు మీరు కట్టించుకునే ఇళ్లలో ఇలాంటి తప్పులు జరగకుండా మీరైతే జాగ్రత్త పడండి. ఈ వీడియో ఇల్లు కట్టుకునే వాళ్ళకందరికీ కూడా చాలా బాగా ఉపయోగపడిద్ది. కాబట్టి మీరు ఇల్లు కట్టుకునే వాళ్ళందరికీ కూడా ఈ వీడియో అయితే షేర్ చేయండి.
ఇలా పునాదులు వేసి మామూలుగా పిల్లర్స్ వేసి స్లాబ్ వేస్తారు కదా, తర్వాత రూమ్స్కి వాటికి గోడలు కడతారు. ఇప్పుడు ఇలా టాపీ వాళ్ళు గోడలు కట్టేటప్పుడు మీరు చేయాల్సిన ఫస్ట్ పని ఐదు అడుగులు సిపాయి బల్లలు రెండు తయారు చేయించుకోవాలి. ఎందుకంటే గోడలు కట్టడం స్టార్ట్ చేసిన దగ్గర నుంచి ఇంకా సిపాయి బల్లలతో పని ఉంటుంది అనమాట మనకి. గోడలు కట్టేటప్పుడు కానీ, తర్వాత ఎలక్ట్రికల్ వాళ్ళు గాళ్ళు కొట్టేటప్పుడు కానీ, ఇంకా తర్వాత వీళ్ళు టాపీ వాళ్ళు ప్లాస్టింగ్ చేయడానికి, సీలింగ్ వాళ్ళు సీలింగ్ వేయడానికి, పెయింట్లు వేయడానికి, అన్నిటికీ కూడా ఈ సిపాయి బల్లలు అనేది చాలా ముఖ్యం. పద్దాక మీరు అవసరమైనప్పుడల్లా అద్దెకి తెస్తే తెలియకుండా ఇల్లు పూర్తయ్యే లోపులో ఒక ఏడెనిమిది వేలు పదివేలు దాకా లేచిపోతాయి, తెలియకుండా లేచిపోతాయి డబ్బులు. ఈ సిపాయి బల్లకి ఒక రోజుకి యాభై రూపాయలు అద్దె తీసుకుంటున్నారు, రెండింటికి వంద రూపాయలు అనమాట. మళ్ళీ రిక్షా మీద తీసుకొచ్చినందుకు వాళ్ళకు ఒక యాభై రూపాయలు ఇవ్వాల్సి వస్తుంది. మీరు తయారు చేయించుకుంటే ఒక్కో సిపాయి బల్లకి మూడు వేల నుంచి మూడు వేల ఐదు వందల రూపాయలు అయ్యిద్ది. మీరు సిపాయి బల్లలు తయారు చేయించుకొని వాడుకొని ఇల్లు మొత్తం పూర్తయిన తర్వాత వేరే ఇల్లు కట్టుకునే వాళ్ళకి కానీ లేకపోతే ఇంకెవరికైనా అమ్మేసేయచ్చు ఒక ఐదు వందల రూపాయలు తక్కువకి. అవసరం అనుకుంటే మీరే ఉంచుకోవచ్చు. ఈ సిపాయి బల్లలు అనేవి యాంగ్లర్లతో తయారు చేయించుకుంటే బాగా బరువు అయితే ఎక్కువ అయిపోతాయి. అలా కాకుండా ఇలా స్క్వేర్ పైపులతో, జిఐ పైపులతో మీరు ముప్పాతిగా స్క్వేర్ పైపులతో తయారు చేయించుకోండి. ఈ సిపాయి బల్ల ఒకవైపు కొంచెం వెడల్పుకున్న ఒకవైపు కొంచెం సన్నగా పెట్టించుకోండి. పూజ గదికి కానీ బాత్రూమ్స్కి కానీ మామూలుగా చిన్నగా ఉంటాయి కదా ఎంట్రన్స్ దర్వాజాలు, సిపాయి బల్ల ఒకవైపు సన్నగా ఉంటే ఏంటంటే దాని లోపల కూడా మనం ఈజీగా తీసుకెళ్ళిపోవచ్చు. అక్కడ ఒక ఇటుక రాయి మామూలుగా నిలబెట్టి కనిపిస్తుంది కదా, అది ఎందుకు పెట్టామంటే వాటర్ ట్యాంక్ పెట్టినప్పుడు మామూలుగా పైపులు కిందకి దిగాలి కదా వాటర్ పైపులు, అప్పుడు మనం స్లాబ్కి అయితే హోల్ వేయాలి. ఆ హోల్ వేసేటప్పుడు మళ్ళీ ఏదైనా సువ్వలు అడ్డొస్తే మనం కటింగ్ మిషన్తో కట్ చేసి అంత నానా రిస్క్ పడాలన్నమాట.
ఇలా ఇటుక పెట్టుకుంటే ఏంటంటే ఎటు పైపులు దిగాలో అటు మనకు ముందే తెలిసింది కాబట్టి ఇలా ఇటుక పెట్టుకుంటే స్లాబ్ అయిన తర్వాత మనం వాటర్ పైపులకి వేసే ముందు ఆ ఇటుక పగలగొట్టుకుంటే మనకు పని ఈజీగా అయిపోద్ది. ఏమి మిషన్ కూడా అవసరం లేదు, సుత్తి శానంతో మనం హోల్ అయితే వేసేయచ్చు. ఇక్కడ చూడండి, ఇది సింహద్వారం అన్నమాట, మెయిన్ ఎంట్రన్స్. ఇక్కడ ఎలివేషన్, మామూలుగా ఎలివేషన్ కోసం టైల్స్ వేయించుకోవాలి. రైన్ పైపు వేస్ట్ వాటర్ పోయేది మామూలుగా మనకి అక్కడ స్విచ్ బోర్డు పక్కన ఇటు మెయిన్ ఎంట్రన్స్ పక్కన వచ్చిందనమాట. ఇదంతా వీళ్ళు మామూలుగా ఎలివేషన్ టైల్స్ అయితే వేయించుకోవాలి. మన సింహద్వారం ఉన్న వైపు, మెయిన్ ఎంట్రన్స్ ఉన్న వైపు మనకి ఎదురుగా అయితే ఆ డ్రైన్ పైప్ అయితే కనపడకూడదు. ఎలివేషన్ టైల్స్ వేసినా అంత లుక్ ఉండదు. ఇల్లున్నంత కాలం ఇంకది చిరాగ్గా కనపడుతుంటది. ఆ రైన్ పైప్ అనేది ఇటువైపు దించుకొని ఇంకా ఇటు లెఫ్ట్ సైడ్ ఇటువైపు దిగాలన్నమాట. ఇటు ఇటువైపు దిగాలి. కానీ వీళ్ళు మెయిన్ ఎంట్రన్స్ వైపు దించారు. అలా అయితే చేయకూడదు. మీ ఇంట్లో ఇలా జరగకుండా చూసుకోండి మీ ఇంటికి. ఇప్పుడు ఎగ్జాంపుల్ కూడా మీకు ఎలా వేసుకోవాలనేది ఇప్పుడు ఇంకోటి చూపిస్తాను మీకు. ఇదిగోండి, ఇదైతే వేరే ఇల్లు. ఇక్కడ చూడొచ్చు మీరు, ఎలివేషన్ టైల్స్ ఇటు లెఫ్ట్ సైడ్ వచ్చినాయి చక్కగా. ఎలివేషన్ టైల్స్ వైపు ఈ డ్రైన్ పైప్ లేదు. మీరు ఇలా చేయించుకోండి. నెక్స్ట్ ఇంట్లో బెడ్రూమ్ డివైడింగ్కి ఇప్పుడు చాలామంది నాలుగు అంగుళాల గోడలు కడుతున్నారు. నాలుగు అంగుళాలు కూడా ఎక్కడ కట్టినా సరే మీరు ఖచ్చితంగా రెండు బెడ్లు ఉండేటట్టు మీరు చూసుకోవాలి. ఇక్కడైతే ఆ కరెంట్ గాడి కింద ఒకటి ఉంది బెడ్, అంతే తప్ప కింద అసలు ఏం లేదు. అక్కడ కరెక్ట్గా ఒకటి ఉందన్నమాట బెడ్. ఈ బెడ్లు లేకపోతే, రెండు బెడ్లు లేకపోతే నాలుగు అంగుళాల గోడకి అంత బలం అయితే ఉండదు. కింద నుంచి మూడున్నర అడుగుల హైట్లో ఒక బెడ్ ఉండాలి. తర్వాత దాని నుంచి ఒక మూడున్నర హై అడుగుల హైట్లో ఇంకో బెడ్ ఉండాలన్నమాట. ఇక్కడ ఇప్పుడు నేను చూపిస్తున్నా కదా, అక్కడ ఒక బెడ్ అయితే రావాలి. కానీ వీళ్ళైతే వేయలేదు. చిన్న చిన్నగా అనుకోవద్దండి మీరు. చిన్న చిన్న మిస్టేక్స్ చాలా పెద్ద తలకాయ నొప్పి అయితే. గోడలకి రెండు బెడ్లు పోసుకుంటే ఏంటంటే గోడ పగలకుండా కూడా ఫ్యూచర్లో బాగుంటుంది అనమాట. రెండు బెడ్లు ఎలా వేయించుకోవాలో కూడా ఇప్పుడు చూపిస్తాను. ఇది వచ్చేసి వేరే ఇల్లు. ఇక్కడ మీరు చూడొచ్చు, కింద నుంచి మూడున్నర హైట్లో ఒక బెడ్ అయితే ఉంది. తర్వాత దర్వాజా పైన ఇంకో బెడ్ పోసారు చూడండి నీట్గా. ఇలా చేయించుకోవాలి మీరు ఖచ్చితంగా. మీ టాపీ మేస్త్రులకి చెప్పి మాకు నాలుగు అంగుళాల గోడలకి ఖచ్చితంగా రెండు బెడ్లు ఖచ్చితంగా పొయ్యాలని మీరు ముందే చెప్పి మీ ఇల్లు అయితే కట్టించుకోండి. ఇంకా వేరే చూసుకున్నట్లయితే ఇక్కడ బెడ్రూమ్స్కి మామూలుగా దర్వాజాలు కింద గుమ్మం అయితే అలా ఉంచారు చూసుకోండి. ఇక్కడ కూడా అంతే గుమ్మం అలా ఉంచేశారనమాట. అసలు ఈ గుమ్మాలు అయితే ఉంచకూడదు కిచెన్కి, బెడ్రూమ్స్కి లోపల ఎక్కడైనా సరే గుమ్మాలు అనేది ఉంచకూడదు. అవి ఇవి ఉంటే పద్దాక మన కాళ్ళకి తగులుతుంటే హౌస్ క్లీనింగ్ కూడా ఇబ్బంది అనమాట. చూడడానికి కూడా అంత బాగోవు. దర్వాజాలు పెట్టేటప్పుడే ఆ గుమ్మాలు లేకుండా మనం అయితే పెట్టుకోవాలి. మెయిన్గా ఉండే బయట గుమ్మాలకే మనం ఈ గుమ్మాలు అనేవి ఉంచుకుంటే మంచిది. ఇక్కడ శానిటరీ పైప్ లైన్ అయిపోయిన తర్వాత, వేస్ట్ వాటర్ పైప్ లైన్ అయిపోయిన తర్వాత వీళ్ళు మామూలుగా మ్యాన్ హోల్స్ అయితే కట్టారు. ఇదంతా పార్కింగ్ ఏరియా అన్నమాట. ఇక్కడంతా పార్కింగ్ టైల్స్ వస్తాయి అవుట్ సైడ్, బయట వైపు ఇది. ఇక్కడ జరిగిన మిస్టేక్స్ ఏంటంటే మిస్టేక్ ఏంటంటే మామూలుగా మ్యాన్ హోల్ కట్టి పైన ఆ మ్యాన్ హోల్ మూత అనేది వీళ్ళు సిమెంట్ వేసి పెట్టేశారనమాట. అసలు పెట్టకూడదు అలాగా. ఇది టైల్స్ వాళ్ళు పెడతారన్నమాట. పైన మూత అనేది మ్యాన్ హోల్స్ వరకు వాళ్ళు కట్టుకొని వెళ్ళిపోవాలంతే. ఈ పై మూత అనేది టైల్స్ వాళ్ళు పెడతారు. వాళ్ళు కరెక్ట్గా లెవెల్ చూసుకొని ఆ టైల్స్కి సమానంగా వచ్చేటట్టు ఆ మూతలు అయితే వాళ్ళు సెట్ చేస్తారు. ఇప్పుడు ఆ టైల్స్కి సమానంగా అయితే ఆ మూతలు అనేవి రావు, కొంచెం పైకో కిందకో వచ్చి కొంచెం చికాకుగా కనిపిస్తాయి. అన్నీ కూడా అలానే పెట్టేసి వెళ్ళిపోయారు. తర్వాత టైల్స్ అతను వచ్చి మాకు చెప్పాడు ఎవరు ఎట్టు పెట్టారని, ఇవి వాళ్ళు పెట్టకూడదు, ఇవి మేము పెట్టాలి అని టైల్స్ అతను అయితే మాకు చెప్పడం జరిగింది. ఇంకా కిచెన్లో షింక్ విషయానికి వస్తే మీరు చిన్న చిన్న షింకులు అయితే పెట్టించుకోవద్దు. స్టీల్ షింక్ అనేది కనీసం ఇలాగా ఇరవై అంగుళాలు వెడల్పు, ఒక పదహారు అంగుళాలు ఇటు పొడుగు అలా అయినా ఉండాలి. ఇంకా ఎక్కువ ఉన్నా పర్వాలేదు, దీనికన్నా ఇంకా తక్కువదైతే మీరు పెట్టించుకోవద్దు. ఇంతకన్నా తక్కువది పెట్టించుకుంటే మీకు ఇంకా అది ఓన్లీ హ్యాండ్ వాష్కి తప్ప ఏమి నాలుగు గంటలు కడుక్కోవడానికి కూడా ఉపయోగపడదు. దీనికన్నా ఇంకా పెద్దది ఇరవై నాలుగు అంగుళాలు వెడల్పు, పద్దెనిమిది అంగుళాలు పొడుగు ఉన్నాయి ఉంటాయి. అది కానీ ఇంకా ముప్పై అంగుళాలు కూడా ఉంటాయి, అవి కానీ పెట్టించుకోండి. బయటికి వెళ్ళే పని లేకుండా ఇంకా కిచెన్లోనే మీరు అంట్లయితే ఇంకా వాష్ చేసుకోవచ్చు. ఇంకా బాత్రూమ్ టైల్స్ విషయానికి వస్తే ఇలాగా బాత్రూమ్ ఎంట్రన్స్లో చివరి దాకా మీరైతే టైల్స్ వేయించొద్దు. వేయిస్తే ఏంటంటే మీరు ఫ్రేమ్ డోర్లు పెట్టుకోవాల్సి వచ్చిద్ది. ఆ ఫ్రేమ్ డోరు కొనాలంటే మీకు మూడు వేల నుంచి నాలుగు వేలు ఖర్చు అయిద్ది. దీన్ని పెట్టడానికి కూడా పదిహేను వందల నుంచి రెండు వేలు దాకా తీసుకుంటారనమాట ఫ్రేమ్ డోర్ పెట్టడానికి. ఈ ఫ్రేమ్ డోర్లు చూడటానికి బాగానే ఉంటాయిలే కానీ అంత స్టాండర్డ్గా స్ట్రాంగ్ అయితే ఉండవు. ఒకసారి ఆ ఫ్రేమ్ డోర్ కూడా చూపిస్తాను, ఒకసారి చూడండి. తర్వాత మామూలు డోర్ సెట్ చేసుకోవడానికి కూడా ఏం చేయాలనేది చూపిస్తాను. ఇదిగోండి, ఫ్రేమ్ డోర్ అనేది ఇలా ఉంటది. ఇలాగ చుట్టూతా ఫ్రేమ్ కడతారు. గోడవైపు ఏమన్నా గ్యా గ్యాప్లు వస్తే బిర్లా ఇటు పెడతారనమాట. ఇదిగోండి, ఇటు బ్యాక్ సైడ్ ఇలా ఉంటది. మొత్తం చుట్టూతా ఫ్రేమ్ కట్టి దానికి డోర్ అయితే సెట్ చేస్తారు. ఇదంతా కూడా అంత స్ట్రాంగ్ అయితే ఏం ఉండదు, మొత్తం ఫుల్ డెలికేట్గా ఉంటది. డబ్బులుంటే పర్లేదు కానీ మిడిల్ క్లాస్ వాళ్ళకి ఇవి అయితే అంత సెట్ కావు అనమాట. మనీ అయితే వేస్ట్, అంత స్టాండర్డ్ కూడా ఉండవు కాబట్టి. ఈ వీడియో అయితే మీకు చాలా ఉపయోగపడింది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా షేర్ చేయండి ఈ వీడియో. అలాగే మన ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి.
ఇంకా మీరు బాత్రూమ్కి ఇలా సింగిల్ డోర్ పెట్టించుకోవాలనుకుంటే బాత్రూమ్కి టైల్స్ ఈ ఎడ్జిల్లో ఒక రెండు అంగుళాలు గ్యాప్ ఉంచి వేయించుకుంటే మీరు ఇలా సింగిల్ డోర్ అయితే పెట్టించుకోవచ్చు. ఇటువైపు కూడా అంతే, ఒక రెండు అంగుళాలు అంగుళన్నర గ్యాప్ అయితే మీరు పెట్టించుకోండి. ఎడ్జిల వరకు మీరు టైల్స్ అయితే వేయించొద్దు. ఈ సింగిల్ డోర్లు కూడా బాగానే ఉంటాయి. ఈ సింగిల్ డోర్లు అయితే ఒక రెండు వేల్లో కొనటం బిగించడం కూడా మొత్తం అయిపోయింది మనకి. ఇప్పుడు కిచెన్లో కొన్ని ఇంపార్టెంట్ అన్నమాట, ముఖ్యమైన కొన్ని విషయాలు అయితే మీకు చెప్తాను. అటు గ్యాస్ వైపు, గ్యాస్ పై వైపు ఎంత గ్యాప్ పెట్టారో చూడండి, అదే సేమ్ గ్యాప్ ఇటు కూడా రావాలి మన స్విచ్ బోర్డు ఉన్న వైపు. కానీ ఈ మధ్యలో ఒక అలమర అయితే కట్టేశారు. ఈ అలమర అయితే కట్టకూడదు, ఇలాగ ఓపెన్గా అయితే ఉండాలన్నమాట. అప్పుడే మనకు అక్కడ మిక్సీ కానీ టేబుల్ టాప్ గ్రైండర్ అవన్నీ పెట్టుకొని మనం వాడుకోవడానికి కుదిరిద్ది. ఇంత పెద్ద కిచెన్ కట్టుకొని కూడా కొంచెం ఇంకా అడ్జస్ట్ అవ్వాలని పరిస్థితి అనమాట. అటువైపు అక్కడ ఉంది చూడండి, అంత ప్లేస్ ఇటు ఉండాలి. స్విచ్ బోర్డు ఉన్న వైపు అలమారికి ఎంత గ్యాప్ ఉండాలో కూడా ఇప్పుడు మీకు చూపిస్తాను. ఫస్ట్ వీళ్ళు ఇక్కడైతే పద్నాలుగు అంగుళాలు పద్నాలుగు అంగుళాలు గ్యాప్ అయితే పెట్టారు. అసలు ఎంత గ్యాప్ ఉండాలనేది ఇప్పుడు మీకు చూపిస్తాను. ఇదిగోండి, ఇదైతే వేరే కిచెను. దీనికి ఎంత గ్యాప్ పెట్టారో మీకు చూపిస్తాను. ఇది కరెక్ట్గా ఉంటుంది అనమాట గ్యాప్. మీరు కూడా ఇలా పెట్టించుకోండి ఈ కిచెన్లో ఉన్నట్టు. ఒకసారి కొలిసి చూపిస్తా చూడండి. కిచెన్ కౌంటర్ నుంచి మనకి ఫస్ట్ అలమరకి ఇరవై రెండు అంగుళాలు గ్యాప్ అయితే ఉండాలి. ఇందాక మనకి అక్కడ పద్నాలుగు అంగుళాలు వచ్చింది. ఇరవై రెండు అంగుళాలు ఉంటే మనకి మంచి కంఫర్ట్గా మిక్సీలు, టేబుల్ టాప్ గ్రైండర్లు అన్నీ ఇక్కడ పెట్టుకొని వాడుకోవచ్చు. చక్కగా ఫ్రీగా ఉంటుంది అనమాట. మీరు కూడా ఇలా చేయించుకోండి, ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఇంకా కిచెన్ కౌంటర్ వచ్చేసి మనకి ముప్పై నుంచి ముప్పై మూడు అంగుళాల్లో ఎండ్ అయిపోవాలి. కానీ ఇక్కడ మీరు చూసుకున్నట్టయితే ముప్పై ఆరు అంగుళాలు పెట్టారు. మూడు అంగుళాలు అయితే ఎక్స్ట్రా పెట్టారు. కిచెన్ కౌంటర్ టాప్ మీద మళ్ళీ మనకి గ్యాస్ స్టవ్ వచ్చింది, అది ఒక ఆరు అంగుళాలు ఉంటుంది. మళ్ళీ దాని మీద ఆ స్టవ్ మీద గిన్నె పెట్టి వంటలు చేయాలంటే కొంచెం ఏమన్నా ఉడికిందా లేదో చూసుకోవాలనుకుంటే ఇబ్బంది. కరెక్ట్ కొలతలతో ఇప్పుడు కిచెన్ కౌంటర్ టాప్ ఎలా ఉండాలో ఇప్పుడు మీకు చూపిస్తాను. ఇదిగోండి, ఈ కిచెన్ కౌంటర్ పర్ఫెక్ట్ అన్నమాట, కరెక్ట్ కొలతలతో ఉంది. ఈ ఫ్లోర్ నుంచి మనకి ముప్పై నుంచి ముప్పై మూడు అంగుళాల్లో కౌంటర్ అనేది ఎండ్ అయిపోవాలి, అప్పుడే కంఫర్ట్గా ఉంటుంది వంట చేసే వాళ్ళకి. ఇక్కడ చూడొచ్చు ముప్పైన్నర ఉంది, సుమారుగా ముప్పై ఒకటి దగ్గరలోకి ఎండ్ అయిపోయింది. ఇది కరెక్ట్ అన్నమాట. మీరు టైల్స్ వేసినా గ్రానైట్ వేసినా ఏం వేసినా కొలతలు అనేది ఎండ్ అనేది ముప్పై ఒక్క అంగుళాలకి ఎండ్ అయిపోయేటట్టు చూసుకోండి, మంచి కంఫర్ట్గా ఉంటుంది. ఇదిగోండి ఇక్కడ నుంచి ఒక ఆరు అంగుళాలు అయితే మనకి మళ్ళీ గ్యాస్ స్టవ్ ఉంటుంది కాబట్టి దాని మీద ఏమన్నా గిన్నెలు పెట్టి మనం వంట చేసుకున్న ఏమన్నా చూడటానికి, ఆ గిన్నెలో ఉడికిందా లేదో చూడటానికి ఈజీగా ఉంటుంది. ఇల్లు పద్దాక కట్టేది కాదు కాబట్టి ఏ పని వాళ్ళ చేత ఆ పని అయితే చేయించుకోండి. తక్కువలో అయిపోతుంది కదా అని టాపీ వాళ్ళ చేత మామూలుగా ఇక్కడ టైల్స్ అయితే వేయించారంట. ఇక్కడ చూడొచ్చు బాత్రూమ్ గోడకి టైల్స్ ఎడ్జ్లో ఇక్కడ దాకా వేయాలి, డోర్ వచ్చే వైపు ఎంట్రన్స్ లో, కానీ వాళ్ళు వేయలేదు. పైన షవర్ పాయింట్ దగ్గర చూడొచ్చు ఒక ఎనిమిది అంగుళాల ప్లేస్ అయితే మొత్తం కూడా వదిలేశారు. చాలా వరస్ట్గా అయితే ఉంది అది. ఊరకే ఎగ్జాంపుల్గా చూపిస్తున్నాను. ఈ వీడియో అనేది ఎవరిని తప్పు పట్టడానికి కాదు. ఈ వీడియో చూసి మీరు చాలా విషయాలు అయితే తెలుసుకున్నారనుకుంటున్నాను. ఈ వీడియోకి ఖచ్చితంగా ఒక లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇల్లు కట్టుకునే వాళ్ళందరికీ కూడా ఈ వీడియో అయితే షేర్ చేయండి. ఇంకా చూడొచ్చు మీరు గ్యాప్స్ చూడొచ్చు, ట్యాప్స్ దగ్గర మామూలు వాల్స్ దగ్గర బాగా పెద్ద పెద్దగా పెట్టేశారు గ్యాప్స్ అయితే. ఇంకోటి చూపిస్తాను, గీజర్ పాయింట్ దగ్గర అయితే మరి బాగా ఎక్కువ అయితే కట్ చేశారు, మీరు చూడొచ్చు. ఈ వీడియో ఒకటికి రెండు సార్లు చూసి మంచిగా అవగాహన తెచ్చుకొని మీ ఇంటి పని అయితే మంచిగా చేయించుకుంటారని ఆశిస్తున్నాను. ఈ వీడియోలో ఇంకా మీకు ఏదైనా డౌట్ ఉంటే నాకైతే కామెంట్స్ రూపంలో తెలియజేయండి. వీడియోకి ఖచ్చితంగా ఒక లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends. Next వీడియోలో కలుసుకుందాం.